హర్యానాలోని శ్రీ విశ్వకర్మ కౌశల్ విశ్వవిద్యాలయం విద్యార్థులు తమ వినూత్న ఆలోచనలతో అందరినీ ఆశ్చర్యపరుస్తున్నారు. తమ అద్భుతమైన ఆవిష్కరణలతో వారు ప్రత్యేక గుర్తింపు తెచ్చుకుంటున్నారు. గృహిణుల కోసం ఇంటిని శుభ్రపరిచే యంత్రాన్ని రూపొందించారు. ఆ విశేషాలను చూద్దాం.
సాధారణంగా ఇంటిని తుడవడం చాలా కష్టమైన పని. గృహిణులకు ఇది చాలా శ్రమతో కూడుకున్నది. కానీ ఇప్పుడు ఈ పని చాలా సులభం కానుంది. సోఫాలో లేదా మంచం మీద కూర్చుని కూడా మొబైల్ ఫోన్ ద్వారా నేలను సులభంగా శుభ్రం చేయవచ్చని విశ్వకర్మ కౌశల్ విశ్వవిద్యాలయంలోని రోబోటిక్స్ అండ్ ఆటోమేషన్ విద్యార్థులు ఈ యంత్రాన్ని తయారు చేశారు. కేవలం ఎనిమిది వేల రూపాయల ఖర్చుతో ఈ యంత్రాన్ని రూపొందించారు. ఇది ముందుగా వాక్యూమ్ క్లీనర్ సాయంతో దుమ్ము, ధూళిని లోపలికి లాక్కుంటుంది. ఆ తర్వాత వెనక వైపు ఉన్న తడికర్రతో నేలను శుభ్రం చేస్తుంది. బరువు చాలా తక్కువగా ఉండే ఈ యంత్రం నీటిని కూడా ఆదా చేస్తుంది. ఎనిమిది వందల మిల్లీలీటర్ల నీటితో ఒక గదిని శుభ్రం చేస్తుంది. ఈ యంత్రం మాన్యువల్, ఆటోమేటిక్ మోడళ్లలో పనిచేస్తుంది. దీనిలో మూడు ఇన్ఫ్రారెడ్ సెన్సార్లు, అల్ట్రాసోనిక్ సెన్సార్, మోటార్లు ఉన్నాయి. ఇది మైక్రో కంట్రోలర్ ద్వారా పనిచేస్తుంది. ఇందులో బ్లూటూత్ కూడా ఉంది. దీనితో మొబైల్ ఫోన్కు సులభంగా అనుసంధానమవుతుంది. దీనిని యాప్ ద్వారా మొబైల్ ఫోన్తో కూడా నియంత్రించవచ్చు. విద్యార్థులు ఎంతో శ్రమించి ఈ ప్రాజెక్టును పూర్తి చేశారని, కార్యాలయాలలో మానవ ప్రమేయం లేకుండానే పరిశుభ్రపరిచేందుకు ఉపయోగపడుతుందని, ఈ యువ విద్యార్థుల ప్రత్యేకమైన కృషి మనందరికీ స్ఫూర్తినిస్తుందని విశ్వవిద్యాలయ అధ్యాపకులు తెలిపారు.